ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు ప్రనీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు పురంశంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై రూపాయలు దశరాథ్ గౌడ్ ఇరవై లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై రూపాయలు దశరాథ్ ఇరవై లక్షల డెబ్బై వేల రూపాయలు ఫనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పది వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరథు ఇరవై వేల రూపాయలు ఫనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు రెడ్డి అరవై వేలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొనం శంకరెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరాథి గౌడ్ కనీత రెడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు కొనం శంకరెడ్డి నలభై వేల రూపాయలు దశనాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు కనీత రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ ఎనభై వేల రూపాయలు పునన్ శంకర్ రెడ్డి ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నారాయణ తొంభై వేల రూపాయలు సనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశనాథ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు పునన్ లక్షల లక్షల